Hello all of my viewers, నావి ఇప్పుడు పాతవేవో కనిపిస్తే పిక్చర్స్ అన్నీని ఇట్లాగ తీసుకుని వీటి గురించి మాట్లాడుకోవాలని చూసుకోవాలని అనిపించి ఈ వీడియో చిన్న వీడియో పెడుతున్నాను. మన గతం ఎప్పుడూ ఎవ్వరూ మర్చిపోకూడదు అన్నదే నా అభిప్రాయం. పాతవన్నీ చూసుకుని తీసుకుంటే మనం ఈనాడు ఈ స్థితిలో ఉండటానికి ఎంతమంది కారణమయ్యారో కదా మన జీవితానికి అని అనిపిస్తుందన్నమాట. మన తల్లిదండ్రుల్ని, మనల్ని పెంచి పెద్ద చేసిన వారిని ఎవరినైనా సరే, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎంతోమంది ఉంటారు కదా. పైగా మాకు మా అమ్మ లేదు. చిన్నప్పుడేను నా ఆరో ఏడప్పుడే వెళ్ళిపోయింది మా అమ్మాయి భూమి మీద నుంచి. అందుకని నాకు అమ్మమ్మలు, తాతయ్యలు, తర్వాత మా నాన్నగారు కూడా తొందరగానే నాకు ఇరవై ఏళ్ళప్పుడే ఆయన కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మేమందరం ఒకళ్ళనొకళ్ళు సహాయం చేసుకుంటూను ఒకళ్ళనొకళ్ళు ఆదరంగా ఉండటంతో మా జీవితాలన్నీ గడిచిపోయినాయి. ఇప్పుడు నాకు డెబ్భై రెండేళ్ళు. ఇదంతా సామాన్యమైన వయస్సు కాదు, సామాన్యమైన అనుభవాలు కూడా కాదు. అందుకని నేను అందరికీ చెప్పేది ఏంటంటే, గతం మన మూలాలు ఎప్పుడూ మర్చిపోకూడదు. మంచి మంచివి అన్నీ తీసుకుని చూసుకుంటే మనం ఎంతో ఆనందంగా ఉంటాము. మనకున్న ఆరోగ్యం కూడా ఇంకా మెరుగుపడుతుంది. పెద్ద వయసు వచ్చేసాను వాళ్ళకి నేను చెప్పేది. ఇప్పుడు ఇటువంటి మంచి మంచివన్నీ చూసుకుంటూ ఉండండి, ఆరోగ్యంగా ఉంటారు.